ఇప్పుడు పహల్గాంకి వచ్చాం. ఈ పహల్గాం నుంచి అక్కడ సింధూరి ట్రైనింగ్ పోవాలంటే దారులు మొత్తం మూసేశారు. వర్షాలు ఎక్కువైనాయి. అందువల్ల ఎక్కడైతే కాల్పులు, టెర్రరిస్ట్ కాల్పులు చేశారు అక్కడ చూడడానికి పోతే కుదరలేదు. అది ఒక పెద్ద విషాదం. అయితే ఈ కొంచెం లోకల్గా ఉండే వాళ్ళంతా మాట్లాడుతుంటే ఆ పహల్గాంలో జరిగినటువంటి ఘటన, ఆ సింధూరి పార్క్ ఘటన చూసినప్పుడు తగినంత శ్రద్ధ కేంద్ర ప్రభుత్వం తీసుకోలేదు. దాదాపు అరవై డెబ్బై లక్షల మంది జనాభాకు ఏడు లక్షల మంది ఆర్మీ మొత్తం ఆడబెట్టా ఉంది. ప్రతి రెండు వందల గజాలకు ఒక క్యాంప్ ఉంది. అంత ఇంటెన్సివ్గా ఉన్న చోట మరి పిల్గ్రిమ్స్ అంతా ఉంటే ఆడ వచ్చి విచ్చలవిడిగా కాల్చి పడేసి ఇరవై రెండు మంది కాల్చేస్తే అందులో నవవధువులను ప్రవేశించారు. ఇవన్నీ చూసినప్పుడు సరైన శ్రద్ధ తీసుకోలేదనే అభిప్రాయం లోకల్కి అందరికీ ఉంది. ఆ తర్వాత జరిగిన ఘటన పైన కూడా సింధూరి యాక్షన్ ప్యాన్ తీసుకున్నటువంటి దానిపైన అనేక మందికి అనుమానాలు ఉన్నాయి. అంటే ఈ అనుమానం నివృత్తి కావాలంటే పార్లమెంటులో చర్చ జరగాలి. ఏం జరిగింది అక్కడ దాన్ని చెప్పాలి. పార్లమెంట్లో చర్చ జరగకుండానే ఏడు మంది గ్రూపులు పంపించి ప్రతి ప్రపంచం అంతా పంపించి తెప్పించారు. ఏది విహారయాత్ర ఏమన్నా ఇది పార్లమెంట్ చర్చ జరగాల, ఏదైనా తెలుసుకోవాలా, లోపాలని తెలుసుకోవాలా. పాకిస్తాన్ ఏమంటా ఉంది, మేము ఏడు యుద్ధమాలను కూల్చేసామని చెప్తా ఉంది. నువ్వు సర్జికల్ స్ట్రైక్ వాళ్ళు ఏం చేయలేకపోయారని చెప్తా ఉంది. మళ్ళీ వాళ్ళ నుంచి పిఓకే జోలికి పోలేకపోయింది. మరి ఇవన్నీ పాకిస్తాన్ పక్కన ఎక్కడ పెడతా ఉంది. మనం మనం వైపు వచ్చి మొత్తం విజయం సాధించాము విజయం సాధించామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ పార్లమెంట్ చర్చ జరగాలి. అప్పుడు ప్రజానీకానికి ఒక విశ్వాసం రావాలి, మన భారతదేశం మన కోసం ఫైట్ చేస్తాం. లేకుంటే చూడండి, ఇక్కడ మామూలుగా వేలాది గుర్రాలు ఇక్కడ ఉంటాయి, పిల్గ్రిమ్స్ వస్తారు, బాగుండేది. కానీ ఇప్పుడేమైంది, ఒక భయంకర వాతావరణం సృష్టించి కేంద్ర గవర్నమెంట్ ఒక టెర్రరిస్టుల కోసం ఎక్స్పోజ్ చేయడానికి భయంకర వాతావరణం కల్పించడం వల్ల పిల్గ్రిమ్స్ రావడం మానేస్తున్నారు. అక్కడ యాత్రలు రావడం పోతే మరి అంత నష్టమే కదా. అందులో ఇది ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ పబ్బం కోసం, ఎలక్షన్స్ కోసం, జరగబోయే కోసం ఇవన్నీ మోటివేట్ చేసే అభిప్రాయం వస్తా ఉంది. దీన్ని నివృత్తి చేయాలంటే పార్లమెంటులో చర్చ జరగాలని చెప్పి మా ప్రతిపాదన.